Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం ఏరియాలో అండ్ ఏ ఏ ప్లేసుల్లో వర్షాలు పడుతున్నాయి, ఏ విధంగా పడుతున్నాయి, సో అండ్ సో ఇలాంటి మెసేజెస్ అన్నీ చాలా వచ్చాయి. అండ్ అలాగే కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది కామెంట్స్ ద్వారా తెలియజేశారు. సో ఎందుకంటే కనుక నేను మార్నింగ్ వీడియోలో అయితే చెప్పానండి, చాలా వరకు వర్షాలు అయితే పడుతున్నాయి, బట్ ఎక్కడ పడుతున్నాయి ఏమి అనేది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రాలేదు అనేసరికి ప్రతి ఒక్క ఫార్మర్ అన్న కూడా స్పందించి, అంటే అందరూ ఇచ్చారనేం కాదండి, కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు అయితే స్పందించి, అంటే మా ఏరియాలో ఇంత వర్షం ఇంత టైం నుంచి ఇంత టైం వరకు సో అండ్ సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మెసేజెస్ ద్వారా తెలియచేశారు అండ్ వీడియోస్ ఇచ్చారు అండ్ కామెంట్స్ ద్వారా కూడా తెలియచేశారు. సో టైం కేటాయించి వీడియో షూట్ చేసి ఆ వీడియోని మన ఛానల్కి షేర్ చేయడం అండ్ మెసేజ్ చేయడం, సో చాలా టైం అయితే ఇవ్వాలి కదండి. సో ఆ టైం అనేది ఇచ్చినందుకు మన ఛానల్ తరపు నుంచి ప్రతి ఒక్క ఫార్మర్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలండి. మీరున్నారు కాబట్టే ఈ ఛానల్ ఇంతవరకు వస్తూ ఉందన్నమాట. అండ్ మీరు మంచి సపోర్ట్ అనేది ఇస్తున్నారు మన ఛానల్కి. సో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు వచ్చేసి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక మెసేజెస్ అండ్ కామెంట్స్ ద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను ఈ వీడియో ద్వారా. అండ్ ఓకే, ఇక కళ్యాణ్ దుర్గం సరౌండింగ్ భారీ హెవీ రైన్ నైట్ అంతా కూడా 4 అవర్స్ పడింది అని ఒక మెసేజ్ అండి. And Kolar and Bengaluru rural full rain అక్క అని ఇంకొక మెసేజ్. అండ్ లైవ్ రైన్ గూల్యం అని ఇంకొక message. Now rain in Mutyalampalli in Mutyalamma గుడి అని ఇంకొక మెసేజ్ అండి. మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం అక్క, కొండాపురం విలేజ్, రామగిరి మండలం. సో ఇంకొక మెసేజ్ అండి. ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా చాలా వరకు మెసేజెస్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేశారు. అండ్ ఇంకొక మెసేజ్ ఏమంటే కనుక today 9:30 AM full rain in Thumukunta. So తూముకుంటలో కూడా ఎక్కువ వర్షం పడింది అనేసి information. And Mulakanuru Kammaduru ATP district, Mulakanuru అనేది విలేజ్ అండి, కంబదూరు మండలం ఏటీపీ డిస్టిక్లో వచ్చేసి వర్షం పడింది అనేసి ఇన్ఫర్మేషను. అండ్ ముదిగుబ్బ కల్లపల్లి విలేజ్లో కూడా వర్షము. అండ్ ధర్మవరంలో also rain in Dharmavaram. And Bathalapalli కూడా వర్షము. అండ్ మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం అక్క, Kondapuram village. So already repeat అయిందండి, సో సారీ. కంబదూరు మండలం Jillepalli heavy rain 1 hour non stop పడిందక్క. So ఇక్కడ కూడా అంటే కంబదూరు మండలం ఇన్ఫర్మేషన్ అండి. అండ్ అలాగే కంబదూరు మండలం ఎర్రమల్లేపల్లిలో కూడా హెవీ రైన్ ఎక్కువ వర్షం అని చెప్పారండి. అండ్ అలాగే నెక్స్ట్ మెసేజ్ వచ్చేసి శ్రీ సత్యసాయి డిస్టిక్ కొత్త చెరువు మండలం పుట్టపర్తి, బుక్కపట్నం, పెనగొండ, గోరంట్ల, ముదిగుబ్బ ఫుల్ రైన్ అని ఇంకొక మెసేజ్ అండి. చాలా వరకు ఈ అన్న అన్నీ అంటే కొంచెం కవర్ చేసేసాడు అనమాట. అంటే 2-3 మండలాలు కూడా కవర్ చేసేసాడు ఈ ఫార్మర్ అన్న. సో ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ కామెంట్స్ విషయానికి వస్తే కనుక ఈరోజు మొలకల చెరువులో భారీగా వర్షం పడింది అక్క, సో ఇప్పుడు మా ఊర్లో వర్షం పడుతోంది అని ఇంకొక మెసేజ్ అండి. సో ఎక్కడ మీ ఊరు అంటే కనుక ఈ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను రాలేదండి, సారీ. అండ్ నెక్స్ట్ మెసేజ్ వచ్చేసి ఈరోజు కొక్కంటి క్రాస్లో భారీ వర్షం కురిసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి తమిళనాడు కర్ణాటకలో ఫుల్ రైన్ అంట కదా, టమాటోస్ ఫుల్ వాషౌట్ అన్నారు, కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్తున్నారండి. తమిళనాడు కూడా ఈరోజు వర్షం పడిందని ఒక కామెంట్ అయితే వచ్చింది. అండ్ ఇంకొక కామెంట్ వచ్చేసి అంటే నిన్న మొన్న అండి ఒక కామెంట్ అయితే వచ్చింది, అంటే మహారాష్ట్రలో పడుతుంది అండ్ అలాగే కొన్ని ఈ విజయవాడ ఈ ఏరియాలో భారీ వర్షాలు పడ్డాయండి కదండి. సో అప్పుడు వచ్చేసి తమిళనాడు నో రైన్ అనేసి చెప్పారండి. అండ్ నెక్స్ట్ కామెంట్ వచ్చేసి ఆత్మకూరు మండలం ఫుల్గా వర్షం పడుతుంది అని చెప్పారు. అండ్ కర్ణాటక కూడా వర్షం అని ఇంకొక కామెంట్ అయితే వచ్చింది. And Chikballapur full rain, Molakal Cheruvu rain, Kandukur near PTM full rain, and Tanakallu full rain, Bagepalli full rain, heavy rain in Molakal Cheruvu, and Punganur mandal heavy rain, Bage full rain, Bagepalli full rain, and Chalikeri and MPL rain, అంటే మదనపల్లిలో కూడా రైన్ అండి. సో నాకు తెలిసినంతలో అన్ని చోట్ల కూడా మార్నింగ్ అండ్ నైట్ రైన్ అయితే పడిందండి. నైట్ పడిన చోట వచ్చేసి మార్నింగ్ లేకపోయిండొచ్చు, నైట్ పడని ప్లేసుల్లో వచ్చేసి అంటే ఎక్కడన్నా పడి ఉండదు కదండి, అది వచ్చేసి మార్నింగ్ 7, 8, 9 ఆ టైంలో కవర్ చేసిందనమాట. అలా వర్షం వచ్చింది అంటే ప్రతి ప్లేస్లో కూడా వర్షం అయితే వచ్చిందండి. ఇదైతే కన్ఫర్మేషన్, అంటే ఇంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు చెప్పారు కదండి, సో అందువలన. అండ్ ఇంకా కొన్ని కామెంట్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా నేను మీకు తెలియజేస్తాను ఈ వీడియో ద్వారానే. అండ్ నెక్స్ట్ కామెంట్ వచ్చేసి గుర్రంకొండ రైన్ అండి, and Chintamani full rain, Madanapalle rain, and అలాగే శ్రీనివాసపూర్ నో రైన్ అక్క, శ్రీనివాసపూర్లో పడలేదండి, పడలేదు అనేది వచ్చేసి ఫస్ట్ కామెంట్ అనుకోవచ్చు ఈరోజు. And Kalyandurg full rain, Kalyandurg full rain, Molakal Cheruvu మండలం full rain, Kotha Cheruvu rain, no rain in Kolar sis అని ఇంకొక message, Kamduru full rain, Pavagada full rain, JJP full rain. So నాకైతే ఆ ఫుల్ నేమ్ తెలియదండి. మాది Tambalapalli rain, so Penugonda full rain, and Annamayya district PTM మండలం ఫుల్ రైన్. సో ఇవన్నీ కామెంట్స్ వచ్చాయండి. అండ్ చాలామంది అయితే మెసేజెస్ ఇచ్చారనమాట, చాలా ప్లేసుల్లో వర్షాలు పడుతున్నాయి అనే ఇవన్నీ నేను ఇన్ఫర్మేషన్ తెలియచేస్తున్నాను అంటే కనుక దానికి రీజన్ వచ్చేసి మీరేనండి. మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి ఈ ఛానల్ తరపు నుంచి నలుగురు ఫార్మర్స్ అన్న వాళ్లకు షేర్ చేస్తున్నాను నేను కూడా. ఈ ప్లేసుల్లో కూడా వర్షం పడింది. ఇంకొక మెసేజ్ కూడా వచ్చిందండి, ఆ మెసేజ్ అయితే చాలా పెద్దగా ఉంది, సో అది కూడా మీకు తెలియచేస్తాను. కనగానపల్లి రామగిరి మండలం ఒక మోస్తరుగా వర్షం, అండ్ నసనకోట, గంగంపల్లి, ఎగుపల్లి, కొత్తపల్లి, పెనుగొండ, చెన్నై కొత్తపల్లి అండ్ ముత్తుకుంట్ల, కనగానపల్లి, కురుగుంట, రాప్తాడు, గార్లదిన్నె, కూడేరు, అంపాపురం, సో ఇవన్నిట్లో కూడా వర్షాలు అయితే పడ్డాయండి ఈరోజు. సో మీరు తెలియచేయండి తోటి ఫార్మర్స్కి అనేసి ఈ మెసేజ్ ఇచ్చారనమాట. సో చాలా చాలా ప్రత్యేక ధన్యవాదాలండి ప్రతి ఒక్క ఫార్మర్కి కూడా. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏమి అంటే గనక ఇక్కడ ఒక పిక్ అనేది మీకు షేర్ చేస్తున్నాను చూడండి. ఈరోజు న్యూస్ పేపర్కి వచ్చినటువంటి ఈ న్యూస్ అండి. సో మీరు ఇక్కడ చూడొచ్చండి, వేరుశెనగ రైతుల్ని ఆదుకోండి అనేసి న్యూస్కి వచ్చిందండి. అండ్ సకాలంలో వర్షాలు కురవక వేరుశెనగ పంట చేసి నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని రైతు సంఘం నాయకులు. సో సంథింగ్ అండి. ఇంకా ఈ న్యూస్ అంతా మీరు చూడగలరు. అంటే వర్షాలు పడే చోట పడుతున్నాయి కానీ పడని చోట అయితే పడ్డం లేదండి. సో ఇదైతే మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి అనేసి తెలియజేస్తున్నాను. ఇది రాప్తాడు ఏరియాకు సంబంధించినటువంటి న్యూస్ అండి. ఈరోజు వచ్చిందనమాట. అన్ని న్యూస్ పేపర్స్కి కూడా వచ్చింది. అంటే ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి, సో ఇలాగనమాట. అన్ని చోట్ల కూడా ఈ న్యూసే వచ్చింది కాబట్టి ఇదంతా కూడా నిజమే అని చెప్పొచ్చండి. సో చాలా చోట్ల అయితే వర్షాలు పడుతున్నాయి, బట్ వర్షం లేని చోట అయితే అస్సలు పడ్డం లేదు. ఇక్కడ కూడా చూడొచ్చు, ఎండిన ఆశలు, వేరుశెనగ రైతులకు నష్టాల మూట. సో వేరుశెనగనే కాదండి, ఈ ఏరియాలో వర్షాలు లేవు మెయిన్. సో వర్షం లేక ఈ పరిస్థితి అని నేను అనుకుంటున్నాను. సో ఇదండి నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ వర్షాలు పడే చోట అయితే పడుతున్నాయి, పడని చోట అయితే పడడం లేదు. అతి భారీగా అయితే అన్ని చోట్ల పడుతున్నప్పటికీ కొన్ని ప్లేసుల్లో అయితే వర్షాలు లేవు. ఇక ఓకే, ఇక వర్షాలు అయితే ఇంతలా పడుతున్నాయి అండ్ స్టాక్ చాలా తక్కువగా వస్తుంది. ఇంకా ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవ్వాలి, బట్ ఇంక్రీజ్ అవ్వట్లేదు. సో ఎందుకు అని అడుగుతున్నారు, నాకైతే తెలియదండి కరెక్ట్గా. అండ్ ఈరోజు అయితే కోలార్ సిఎంఆర్ tomato మార్కెట్లో మీరు లైవ్ యాక్షన్ అనేది షేర్ చేశాను. 900 రూపాయలు పోయిందండి టాప్ రేట్ అనేది. అండ్ యావరేజ్ వచ్చేసి 400, 500, 600, 700. సో ఇవి యావరేజ్గా నడిచాయన్నమాట. అండ్ ఈరోజు వచ్చేసి ఉన్నట్టుండి చాలా భారీగా పెరిగిందండి కోలార్ సిఎంఆర్ tomato మార్కెట్లో. ఆ వీడియోస్ కూడా మీకు షేర్ చేశాను, అంటే చూశారు. అండ్ ఈ వీడియోలో కూడా లైవ్ యాక్షన్ అనేది ఇక్కడ నుంచి వాయిస్ అనేది అంటే మ్యూట్ తీసేసి పెడతానండి. సో ఈ లైవ్ యాక్షన్ కూడా మీరు చూడొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.
800, 50, 60, 15, 30, 15, 90, 805, 805, 810, 15, 20, 820, ಏ ಕಾಕಾ, 820, 820, 820, 25, 830, 35, 835, 835, 835, 36, 836 ರೂಪಾಯಿ. 730, 735, 40, 745, 50, 755, 60, 730, 735, 735. 710, 15, 20, 30, 40, 50, 60, 775, 80, 85, 90, 801, 2, 5, 805 రూపాయలు. 710, 15, 40, 50, 750, 750 రూపాయలు. 550, 600, 650, 600, 15, 30, 35, 700, 710, 15, 20, 25, 30, 40, 50, 60, 65, 70, 775, 785, 785 రూపాయలు. కలకత్తా.